ఎల్లవేళలా ప్రజలకు ఆ వెంకన్న స్వామి ఆశీస్సులు ఉండాలని, అలాగే కూటమి ప్రభుత్వం అందిస్తున్న ప్రతి ఒక్క సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అర్హులైన ప్రతి లబ్ధిదారునికి అందాలని, అందుకు ఆ వెంకటేశ్వరుని ఆశీస్సులు కోరుతూ నరసన్నపేట శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి తన పుట్టినరోజు వేడుకలను కుటుంబ సభ్యులతో కలిసి తిరుపతిలో చేసుకున్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తూ సంక్షేమ అభివృద్ధి పథకాలు అందజేస్తుందన్నారు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి కూటమి ప్రభుత్వానికి ఎల్లవేళలా అండగా ఉంటూ పేద ప్రజల అభ్యున్నతికి మరిన్ని పథకాలు అందించాలని కోరుకుంటూ తన పుట్టినరోజు వేడుకలు తిరుమలలో చేసుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర నెయ్యిల కుల సంఘ నాయకులు సూర్యనారాయణ, రాష్ట్ర కుల సంఘ నాయకుడు పాండ్రంకి మురళీకృష్ణ, రాష్ట్ర నాయకులు పాండ్రంకి సోమశేఖర్, శ్రీకాకుళం నెయ్యిల కుల సంఘ అధ్యక్షుడు గురునాథ్ శాసనసభ్యులకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.